హాయ్ అండి, తెలుగు శ్రోతలందరికీ నమస్కారం. మన Sreedevi Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం. Sagara Pushpam నవల వింటున్నామండి. రచన శ్రీమతి కోగంటి విజయలక్ష్మి గారు. ఇక ఆలస్యం చేయకుండా మనం కథలోకి వెళ్ళిపోదామండి. దాదాపు 50 ఏళ్ల క్రితం ఇండియన్ నేవీలో మెరైన్ ఇంజనీర్గా పనిచేసిన ఒక వ్యక్తి the mystery of Agartala అనే గ్రంథం రాశాడు. అది అముద్రితం. అలా మెరైన్ ఇంజనీర్గా పనిచేస్తూ రచనలు చేసిన వారు నలుగురు ఉంటే అందులో ముగ్గురిని తాను కలుసుకున్న వారిలో ఎవరూ తనకు కావలసిన వారు కాదు. ఇక మిగిలింది ఒకే ఒక్కరు. ఆ ఒక్కరు త్రిపురలోని షిబంగర్లో ఉంటారు. తాను ఇక అక్కడికి చేరుకోవాలి. అక్కడ తనకు కావలసిన వ్యక్తి దొరుకుతాడా? తనకు కావలసిన సమాచారం దొరుకుతుందా? ఆలోచనలు ఎంతకు తెగకపోవడంతో దీక్ష బలవంతంగా వాటిని తుంచేసి, చాలా thanks అండి, నేను వెళ్ళొస్తాను అంటూ వారి వద్ద సెలవు తీసుకుని బయటికి నడిచింది. దీక్ష ప్రయాణిస్తున్న విమానం త్రిపుర ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అయింది. అప్పటికీ సమయం ఉదయం 11:30 గంటలు. ఆమె ఎయిర్పోర్ట్ వద్ద ట్యాక్సీ స్టాండ్కు చేరుకుని షిబంగర్ అని చెప్పింది. డ్రైవర్ ట్యాక్సీని రైట్కి తిప్పి వేగంగా పోనిచ్చాడు. ఇక్కడి నుండి ఎంత దూరం ఉంటుంది? హిందీలో ప్రశ్నించింది దీక్ష. 8 కిలోమీటర్లు చెప్పాడు ట్యాక్సీవాడు. ట్యాక్సీ వేగంగా ముందుకు దూసుకుపోతోంది. దీక్ష విండోలో నుండి బయటకు చూస్తోంది. రోడ్లు ఇరుగ్గా ఉన్నాయి. అయితే పెద్దగా ట్రాఫిక్ లేకపోవడం వల్ల ట్యాక్సీ వేగంగానే వెళుతోంది. సరిగ్గా 15 నిమిషాల్లో ట్యాక్సీ వెళ్తున్న దారిలో నుండి కుడివైపుకు తిరిగి ఒకచోట ఆగింది. ఇదే షిబంగర్. ఊరంతా కలిపితే 2 కిలోమీటర్లు కూడా ఉండదు. మీకు కావలసిన అడ్రస్ని సులువుగానే కనుక్కోవచ్చు అని చెప్పాడు ట్యాక్సీ డ్రైవర్. దీక్ష దిగి ఫేర్ చెల్లించింది. తర్వాత తన డైరీ తీసి అడ్రస్ చూసింది. Madhav Manohar 38-16-19, 2nd Street, Shibangar అని రాసి ఉంది అందులో. ఆమె అటుగా వెళ్తున్న ఒక వ్యక్తిని ఆపి సెకండ్ స్ట్రీట్ ఎక్కడుంది అంటూ ప్రశ్నించింది. అదిగో అదే సెకండ్ స్ట్రీట్, కాస్త దూరంలో కనిపిస్తున్న ఒక వీధిని చూపిస్తూ చెప్పాడు. దీక్ష అటు నడిచింది. డోర్ నెంబర్లను చూసుకుంటూ తనకు కావలసిన అడ్రస్ కనిపించిన ఇంటి ముందు ఆగి ఒకసారి ఆ ఇంటి వైపు చూసింది. చిన్నగా కొత్తగా కట్టినట్లు ఉందా ఇల్లు. లేతాకు పచ్చ రంగుతో ముచ్చటగా ఉంది. బయట విక్రంపురి అనే నేమ్ ప్లేట్ కనిపించి ఆమె భయపడింది. ఇదేమిటి పేరు మారింది అనుకుంది. చూద్దాం ఇక్కడ ఎటువంటి అనుభవం ఎదురవుతుందో అనుకుని వెళ్ళి కాలింగ్ బెల్ నొక్కింది. కొద్దిసేపటికి ఒక యువతి బయటికి వచ్చింది. మాధవ్ మనోహర్ గారున్నారా? దీక్ష హిందీలో అడిగింది. మాధవ్ మనోహర్ గారా? లేరే అంది ఆ యువతి. లేరా? వాళ్ళు ఇక్కడ ఉండడం లేదా? లేదు, 4 ఏళ్ల క్రితం ఈ ఇంటిని మాకు అమ్మేసి వెళ్ళిపోయారు.
అలాగా, నిరాశ ధ్వనించింది దీక్ష గొంతులో. ఇంతలో ఒక వ్యక్తి బయటికి వచ్చాడు. అతనే విక్రంపురి అయి ఉంటాడని అనుకుంది దీక్ష. చెప్పండి, అతను వస్తూనే దీక్షను చూసి అన్నాడు. మనకి ఇల్లు అమ్మేసి వెళ్ళిపోయిన మాధవ్ మనోహర్ గారు కావాలటండి, చెప్పింది అతని భార్య. మీది ఆంధ్రానా? ఆ మాటకి దీక్షని ప్రశ్నించాడు విక్రంపురి. మీకెలా తెలుసు అంది దీక్ష. మరి మాధవ్ మనోహర్ గారిది ఆంధ్రాయే కదా, మీరు వాళ్ల బంధువులే కదా? మాధవ్ మనోహర్ గారిది ఆంధ్రానా? ఆశ్చర్యంగా అంది దీక్ష. ఏం మీకు తెలియదా? ఇంతకీ ఆయన మీకేమవుతారు? గందరగోళానికి లోనైనట్లు ఆమె వైపు ఆశ్చర్యంగా చూస్తూ ప్రశ్నించాడు విక్రంపురి. చెబుతాను, అన్నీ వివరంగా చెబుతాను అంది దీక్ష. ప్లీజ్ లోపలికి రండి, ఆమెని ఆహ్వానిస్తూ అన్నాడు విక్రంపురి. అంతా ఇంట్లోకి నడిచారు. డ్రాయింగ్ రూంలో కూర్చున్న తర్వాత దీక్ష తానెందుకు వచ్చింది, ఎక్కడి నుండి వచ్చింది అన్నీ పూసగుచ్చినట్లు విక్రంపురికి చెప్పింది. అంతా విన్న విక్రంపురి, అయితే మీరు మాధవ్ మనోహర్ గారికి బంధువులు కాదన్నమాట అన్నాడు. కాదు, నేను కేవలం నా పరిశోధన నిమిత్తం వచ్చాను. ఆయన ఆంధ్రా వ్యక్తి అని ఇక్కడికి వచ్చాకే తెలిసింది. ఆయన ఇల్లెందుకు అమ్మేశారు? ఆయనది ఆంధ్రా అట. రిటైర్ అయ్యాక చివరి రోజుల్లో అక్కడే గడపాలని చాలా తప్పించిపోయేవారు. అయితే రిటైర్ అయ్యి 10-15 ఏళ్ళైనా వెంటనే వెళ్ళడం వీలు కాక చాలా కాలం ఇక్కడే ఉండిపోయారని తెలిసింది. ఆయన రైటర్ అని మీకు తెలుసా అంది దీక్ష. రైటరో కాదో నాకు తెలియదు గాని ఆయన తరచూ ఏదో రాసేవారు. ఇక్కడి నుండి అగర్తలా వెళ్ళేవారు. అగర్తలానా? ఉలిక్కి పడుతూ ప్రశ్నించింది దీక్ష. అవును, ఎందుకంత ఆశ్చర్యపోతున్నారు అన్నాడు విక్రంపురి. అక్కడే ఆయన ఏదో పరిశోధన చేసేవారు. ఆ వివరాలు నా పరిశోధనకు ఎంతగానో ఉపయోగపడతాయి. నేను ఎలాగైనా ఆయన్ని ఒక్కసారి కలవాలి తపనగా అంది దీక్ష. అతనికి అది అర్థమైనట్లు తల పంకించి, అవును కలవండి, ఉండండి, నా దగ్గర ఆయన ఫోన్ నెంబర్ ఉంది, ఇస్తాను అంటూ లేచి లోపలికి వెళ్ళి చిన్న పుస్తకం తీసుకొచ్చాడు. ఒక్కో పేజీ తిరిగేస్తూ మాధవ్ మనోహర్ ఫోన్ నెంబర్ కోసం వెతకసాగాడు. దీక్ష ఆతృతగా అటే చూస్తోంది. అదే సమయంలో అతని భార్య ముగ్గురికి యాపిల్ జ్యూస్ కలిపి తీసుకొచ్చింది. తీసుకోండి అన్నాడు విక్రంపురి తానొక గ్లాస్ అందుకుంటూ. దీక్ష యాపిల్ జ్యూస్ తాగి ఖాళీ గ్లాసు టీపాయ్ మీద ఉంచింది. దొరికింది అంటూ ఒక నెంబర్ వేలితో చూపించాడు విక్రంపురి. దీక్ష ఆ నెంబర్ వైపు చూసింది. క్షణాల్లో ఆ నెంబర్ ఆమె మెదడులో నిక్షిప్తమైపోయింది. తన సెల్ తీసి ఆ నెంబర్కి ఫోన్ చేసింది. ట్రింగ్ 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 అట్నుంచి రింగ్ టోన్ వినిపిస్తోంది. దీక్ష అసహనంగా సీట్లో కదిలింది.
విక్రంపురి ఆమె వైపే చూస్తున్నాడు. ఫోన్ కాసేపు రింగ్ అయ్యి అయ్యి ఆగిపోయింది. ఏమైంది ప్రశ్నించాడు విక్రంపురి. రింగ్ అవుతోంది గానీ ఎవరూ లిఫ్ట్ చేయడం లేదు చెప్పింది దీక్ష. మళ్ళీ ట్రై చేయండి అన్నాడు విక్రంపురి. దీక్ష మరోసారి ఆ నెంబర్కి రింగ్ చేసింది. ఈసారి కనెక్ట్ కాలేదు. అవుట్ ఆఫ్ ఏరియా అని వచ్చింది. సరే, ఎలాగూ మీది ఆంధ్రాయే కాబట్టి నేరుగా అక్కడికే వెళ్ళి కలవచ్చు. అడ్రస్ రాసుకోండి అన్నాడు విక్రంపురి. చెప్పండి అంది Deeksha. Madhav Manohar, near Ramakrishna beach, flat number 45, Vizag 3. వైజాగా? ఆశ్చర్యంగా అంది దీక్ష. అవును, మాది కూడా వైజాగే సంభ్రమంగా అంది దీక్ష. వెరీ గుడ్, అయితే ఇంకేం, మీ పని మరింత సులువుగా అవుతుంది అన్నాడు విక్రంపురి. దీక్ష మరొక్క క్షణం కూడా ఆగలేనట్లు, మీ సహాయానికి చాలా thanks అండి, నేనిప్పుడే బయలుదేరతాను అని లేచింది. మంచిది, మీరు మీ ప్రయత్నంలో విజయం సాధించాలని ఆకాంక్షిస్తున్నాను చిరునవ్వుతో అన్నాడు విక్రంపురి. Thanks అంటూ బయటపడింది దీక్ష. ఏమిటి నువ్వు చెప్పేది అన్నాడు పరాశరుడు. అవును sir, the mystery of Agartala రాసిన మెరైన్ ఇంజనీర్ది వైజాగే. ఆయన పేరు మాధవ్ మనోహర్. షిబంగర్ వెళ్తే ఆ సంగతి తెలిసింది నాకు. నేను జెట్ ఎయిర్వేస్లో వస్తున్నాను, రాగానే ఆయన దగ్గరికి వెళ్ళాలి అంది దీక్ష. గుడ్, అయితే వెతకబోయిన తీగ కాలికే తగిలిందన్నమాట అన్నాడు పరాశరుడు. అలాగే అనిపిస్తోంది sir. Okay, best of luck. నీకు ఎప్పుడే అవసరం వచ్చినా నేనున్నానని మర్చిపోకు అన్నాడు పరాశరుడు. Thank you sir అని ఫోన్ డిస్కనెక్ట్ చేసింది దీక్ష. విశాఖపట్నం ఎయిర్పోర్టులో ఆమె విమానం దిగేసరికి మధ్యాహ్నం 11 గంటలైంది. ట్యాక్సీ మాట్లాడుకుని నేరుగా రామకృష్ణ బీచ్ ప్రాంతానికి చేరుకుంది. ఫ్లాట్ నెంబర్ 45కి చేరుకోవడం పెద్ద కష్టం కాలేదు. అందమైన ఆ ఫ్లాట్కి చేరుకుని కాలింగ్ బెల్ ప్రెస్ చేసింది. ఒక యువకుడు బయటికి వచ్చాడు. ఆమె వైపు ప్రశ్నార్థకంగా చూశాడు. మాధవ్ మనోహర్ గారు కావాలి అంది. ఆయన్ని కలవడం కష్టం సీరియస్గా అన్నాడు. ఎందుకని? కష్టమే కాదు, అసాధ్యం కూడాను. ఈసారి అతని కళ్ళు కొంటెతనాన్ని ఒలికిస్తున్నాయి. అతని వాలకానికి ఆమె ఒళ్ళు మండింది. సూటిగా చెప్పండి అంది కోపాన్ని అణుచుకుంటూ. అంత కోపం వద్దులేండి మిస్ అన్నాడతను. నేను ఆయన్ని అర్జెంటుగా కలుసుకోవాలి, దయచేసి చెప్పండి అంది. సారీ, ఆయన లేరు. ఎక్కడికి వెళ్ళారు? ఎప్పటికీ తిరిగి రాని చోటికి. అది విని ఆమె ఒక్కసారిగా దిగాలు పడిపోయింది. శక్తి లేనట్లు చేతులు గోడపై ఆంచి తల క్రిందికి వాల్చి కొన్ని క్షణాలు అలాగే ఉండిపోయింది. ఆమె పరిస్థితికి అతనికి జాలి కలిగిందో ఏమో, ముందు మీరు లోపలికి రండి, కాస్త మంచినీళ్లు తాగి తర్వాత అసలు మీకు మా తాతగారితో ఏం పనో, ఆయన లేకపోయినా నేను మీకేమైనా సాయపడగలనేమో చూద్దాం అన్నాడు. ఆమె మెల్లగా నడుస్తూ లోపలికి వెళ్ళింది. చిన్నగా ఉన్న ఆ ఫ్లాట్ నీట్గా ఉంది. హాలు కానుకొని living room, kitchen, toilets, bedroom ఉన్నాయి.
ఒక గది మాత్రం పెద్ద తాళం కప్ప వేలాడుతూ కనిపించింది. ఆ యువకుడు ఫ్రిడ్జ్లో నుండి చల్లని మంచినీళ్లు తీసుకొచ్చి ఆమెకిచ్చాడు. ఎన్నాళ్ళ నుండో దప్పికగొన్నట్లు ఆ నీళ్లను తాగేసింది దీక్ష. కొన్ని క్షణాలకి స్థిమితపడినట్లు అతని వైపు చూసి చిన్నగా నవ్వి thanks అంది. ఇప్పుడు చెప్పండి, మా తాతగారితో మీకేం పని అంటూ ప్రశ్నించాడు ఆ యువకుడు. దీక్ష శక్తి కూడదీసుకోవడానికన్నట్లు గుండెల నిండా ఊపిరి పీల్చుకుంది. తర్వాత తన గురించి, ఇప్పటి వరకు తాను ఎక్కడికెక్కడికి వెళ్ళి వివరాలు సేకరించడం ద్వారా ఇక్కడికి చేరుకున్నది, తాను చేయదలుచుకున్న పరిశోధన గురించి, అందుకు మాధవ్ మనోహర్ రాసిన the mystery of Agartala అముద్రిత గ్రంథం గురించి అంతా వివరంగా తెలిపింది. అంతా విన్న ఆ యువకుడు, గుడ్, కొద్దిగా ఆలస్యమైనా మీరు అసలైన చోటుకే వచ్చారని నాకు అనిపిస్తోంది అన్నాడు. అంటే అంది దీక్ష. మా తాతగారు మెరైన్ ఇంజనీరుగా పనిచేసి 15 ఏళ్ల క్రితం రిటైర్ అయ్యారు. ఆయన ఉద్యోగంలో ఉండగా ఇండియాలో ఏమిటి, ప్రపంచంలో అన్ని నగరాలు, అన్ని ప్రాంతాలు తిరిగారు. అంతేకాదు, ఆయన ఎప్పుడూ ఏదో రాస్తూనే ఉండేవారు. అదేమిటో ఇంట్లో వాళ్ళం ఏనాడు పట్టించుకోలేదు. ఆయన రాసిన పుస్తకాలు ఏమైనా ఉన్నాయా? ఉన్నాయి, కుప్పలు తెప్పలుగా. అదిగో పెద్ద తాళంకప్ప వేసి ఉన్న ఆ గదే ఆయన ప్రపంచం. అక్కడ ఆయన చదివిన పుస్తకాలు, ఆయన రాసిన పేపర్లు బండిళ్ల కొద్దీ ఉన్నాయి అన్నాడు. ఆ మాటకి పోయిన ఆశ తిరిగి ఉదయించింది దీక్షలో. దయచేసి ఆ గదిలోకి నన్ను అనుమతిస్తారా? ఆయన రాసిన సమాచారం చదివే అవకాశం ఇస్తారా అంటూ ప్రశ్నించింది. అదేం భాగ్యం, తప్పకుండా అన్నాడు. లేచి వెళ్ళి ఆ గది తాళం తీసుకొచ్చి తెరిచాడు. తలుపులు తీయగానే మొదట ముక్కు వాసన అదురుగొట్టింది. ఆయన చనిపోయిన తర్వాత ఎవరూ ఆ గది తెరవలేదు, అందుకే ఆ వాసన అన్నాడతను. అలాగా అంది దీక్ష. అతను ఆ గదిలో లైటు వెలిగించాడు. అయితే ఆ గదిని ఎవరూ వాడకపోవడం వల్ల స్విచ్ పనిచేయక లైటు వెలగలేదు. ఉండండి, ఎమర్జెన్సీ ల్యాంప్ తీసుకొస్తాను అని హాల్లోకి నడిచాడు అతను. ఆమె ఆ గదిలోనే ఒక మూల నిలబడి అంతా కలయిజూడసాగింది. చాలా పెద్ద గది అది. ఎక్కడ పడితే అక్కడ ర్యాకులు అమర్చి ఉన్నాయి. అన్ని ర్యాకులలో పెద్ద పెద్ద బౌండ్ పుస్తకాలు, ఫైళ్ళు, ఏవేవో సీడీలు ఉన్నాయి. అవన్నీ చూశాక తనకక్కడ విలువైన సమాచారం తప్పక దొరుకుతుందనే నమ్మకం బలపడసాగింది దీక్షలో. ఇంతలో ఎమర్జెన్సీ ల్యాంప్ తీసుకొచ్చి వెలిగించాడు ఆ యువకుడు. ఆ వెలుగులో వరుసగా ఉన్న ర్యాకుల్లో వెతకసాగింది దీక్ష. ఆ యువకుడు ఆమెకి సాయపడుతున్నాడు. సారీ, మీ గురించి తెలుసుకోలేదు, ర్యాకులను పరీక్షిస్తూనే అంది దీక్ష. నా గురించి తెలుసుకోవడానికి ఏముందిలేండి. పేరు అక్షజ్, బయోటెక్నాలజీలో మాస్టర్స్ చేశాను, ఇప్పుడు ఖాళీగా ఉన్నాను అన్నాడు. Very nice. నా పేరు దీక్ష, నేను ఓషనోగ్రఫీలో బ్యాచిలర్ డిగ్రీ చేశాను.
మెర్మైడ్ల మీద రీసెర్చ్ చేయాలన్నది నా స్వప్నం. ఆ సబ్జెక్ట్లో ఎంతో రీసెర్చ్ చేశాను. అయితే ప్రోత్సాహకరమైన ఫలితం కనిపించలేదు. అవి ఉన్నాయని కొందరు, లేవని కొందరు వాదించిన అంశమే ఎక్కడైనా దొరుకుతుంది తప్ప ఆ వాదనలకు మూలాలు దొరకడం లేదు. ఇన్నాళ్ళకి మీ తాతగారి గురించి తెలిసింది. ఆయన్ని వెతుక్కుంటూ వచ్చాను. అయితే ఇప్పటికే ఆలస్యం కావడం వల్ల ఆయన్ని కలుసుకునే అదృష్టం నాకు లేకుండా పోయింది. పర్వాలేదు, నన్ను కలుసుకున్నారు కదా. వాట్? అదేనండి, నన్ను కలుసుకుంటే మా తాతగారిని కలుసుకున్నట్లే. ఆయన పరిశోధనకు సంబంధించి ఏ వివరాలు కావాలన్నా మీరు మా తాతగారి గదిలో సెర్చ్ చేసుకునే పర్మిషన్ ఇస్తానని అలా అన్నానన్నమాట, చిన్నగా అన్నాడు అక్షజ్. అతని మాటలకి ఆమెకి నవ్వొచ్చింది. అయినా సీరియస్గా ముఖం పెట్టి వెతకసాగింది. ఇంతలో ర్యాక్లో ఒక మూల ఉన్న ఫైళ్లు కొన్ని కింద పడ్డాయి. అలా పడిన ఫైళ్లలోని ఒక ఫైల్లో ఉన్న కొన్ని కాగితాలు ఆమెని ఆకర్షించాయి. నల్లని సిరాతో గుండ్రంగా ముత్యాల్లా రాసి ఉన్న ఆ అక్షరాల వెంబడి ఆమె కనులు పరుగులు తీశాయి. అందులో ఇలా ఉంది: మెర్మెయిడ్లు, సాగర కన్యలు ఉన్నాయని ప్రపంచవ్యాప్తంగా కొన్ని వందల సంవత్సరాలుగా అనేక మంది చెబుతూ వస్తోన్న విషయం అబద్ధం కాదు. అందులో అసత్యం ఏమాత్రం లేదు. మెర్మెయిడ్లు ఉన్నాయి. అయితే వాటిని చూసిన వారు ఎక్కువ మంది లేరు. వారు తెలిపిన విషయాలను నిజంగా చూడని వారు కూడా చెబుతూ రావడంతో మెర్మెయిడ్లు ఉన్నాయనే నగ్న సత్యం అబద్ధంగా మారిపోయింది. చరిత్రలో పురాతన కాలంలో కొందరు మెర్మెయిడ్లను చూశారు. అయితే సంచలనం కోసమో పేరు కోసమో నిజంగా మెర్మెయిడ్లను చూసిన వారు చెప్పిందాన్ని చూడని వారు వల్లెవేస్తూ వచ్చి దీనిపై అనేక సందేహాలు పుట్టుకొచ్చేలా చేశారు. మెర్మెయిడ్లనేవి సగం మానవాకృతి, సగం చేపను పోలిన జీవులు. అవి తల నుండి నడుం వరకు అచ్చు మామూలు స్త్రీలాగా ఉంటే నడుం దిగువ భాగం నుండి మాత్రం చేపను పోలి ఉంటాయి. కాళ్లకు బదులు తెడ్డులాగానూ తోకలాగానూ ఉండే భాగం ఉంటుంది. దాని సాయంతో మెర్మెయిడ్లు ఎంత దూరమైనా ఈదుతూ సాగిపోతాయి. ఆ వేగం ఊహించతరం కాదు. అలాగే మెర్మెయిడ్లు, సాగరకన్యలు ఎంతో అందమైనవి. వాటి కురులు నల్లగా నిగనిగా మెరుస్తూ ఎంతో అందంగా ఉంటాయి. వాటిని చూసిన మామూలు మనుషులు ఆశ్చర్యం, భయంతో, షాక్తో మాట రాకుండా ఉండిపోతే అవి అక్కడి నుండి నీటిలోకి దూసుకుపోతాయి. అవి మాట్లాడినట్లుగాని మామూలు మనుషులతో సంబంధాలు పెట్టుకున్నట్లుగాని ఎటువంటి ఆధారాలు లేవు. ఆ వివరాలు దీక్షకి ముందుగానే తెలుసు కాబట్టి మామూలుగా ఉంటే అక్షజ్ మాత్రం ఆ వివరాలు చదివి విభ్రాంతికి లోనయ్యాడు. ఇది నమ్మలేకపోతున్నాం. మెర్మెయిడ్లు ఉండడం, వాటిని మా తాతగారు చూడడం ఎంతో ఆశ్చర్యంగా ఉంది. అయితే ఆయన ఎప్పుడూ మాకు ఈ విషయాలు చెప్పనే లేదు. విధులు ముగించుకుని ఇంటికి వచ్చిన తర్వాత ఆయన నిరంతరం తన గదిలోనే ఏదో రాసుకుంటూ పుస్తకాలు చదువుతూ ఉండిపోవడానికి కారణం ఎంతో అరుదైన విషయంపై రీసెర్చ్ చేయడమేనా? విచిత్రంగా ఉంది అన్నాడు అక్షజ్. అదే సమయంలో దీక్షకి మరో ఫైల్లో కొన్ని పేపర్స్ దొరికాయి. వాటిని దీక్షగా చదవసాగింది ఆమె.
మెర్మెయిడ్ల గురించి క్రీస్తు పూర్వం 5000 సంవత్సరాల కాలంలో అప్పటి ప్రజలకు తెలుసు. ముఖ్యంగా బాబిలోనియన్ పురాణాల్లో మెర్మెయిడ్ల గురించి ఉంది. ఆ తర్వాత Europe, Asia, Africa, Middle East వంటి ప్రాంతాల్లో తొలిసారిగా మెర్మెయిడ్లను చూసినట్లు సాధారణ ప్రజల ద్వారా తెలియవచ్చింది. అలా అప్పట్లో తొలుత మెర్మెయిడ్లను చూసిన వారు అవి ఎంతో అందంగా ఉన్నాయని, సాధారణ స్త్రీలకు మళ్ళీ పొడవైన నల్లని కురులు, పెద్ద పెద్ద కళ్ళు, తీరైన నాసిక, గులాబీ వర్ణపు పెదాలతో తల నుండి నడుం వరకు మామూలు మానవ స్త్రీలాగా ఉంటే నడుం దిగువ నుండి చేప వలె వాటి శరీరం ఉందని, అక్కడ పొలుసులు కూడా ఉన్నాయని తెలిపారు. బలమైన తోక సాయంతో అవి నీటిలో ఈదుతూ వెళ్తున్నట్లు వారు చెప్పారు. సాధారణ ప్రజలు కాకుండా ప్రముఖులలో మొదట మెర్మెయిడ్లను చూసినది చరిత్రకారుడు ప్లీనీ. ఆయన మెర్మెయిడ్లను క్రీస్తు శకం 586లో చూసినట్లు రికార్డులు ఉన్నాయి. ఇక అమెరికాని కనుగొన్న క్రిస్టఫర్ కొలంబస్ తన సుదీర్ఘ ప్రయాణంలో జనవరి నెల 1493లో తాను మెర్మెయిడ్లను చూసినట్లు తెలిపాడు. హైతీ సముద్ర జలాల్లో తాము సాగిపోతుండగా ముగ్గురు సాగరకన్యలు తమ నౌకకు సమాంతరంగా ఈదుతూ వెళ్లడాన్ని చూసినట్లు అతను తెలిపాడు. ఇక 1250లో కొంతమందికి కనిపించిన మెర్మెయిడ్లు అంత అందంగా కాకుండా, ఇంకా చెప్పాలంటే సాధారణ మానవుడికి పూర్వపు వారైన నియోండర్తల్ మనుషుల ముఖాలు కలిగి ఉన్నట్లు రిపోర్టు చేశారు. ఆ మెర్మెయిడ్లు నీటిలో వేగంగా ఈదుతూ అంతలోకే మాయమైపోయేవని, తర్వాత అవి నీటి ఉపరితలానికి వచ్చినప్పుడు వాటి చేతుల్లో చేపలు ఉండేవని, వాటిని అవి తినేవని తెలిపారు. చదువుతున్న దీక్ష ఆ విషయాలకు ఎంతో ఎగ్జైట్ అయింది. అదే సమయంలో ఆమెను ఒక ఫైల్లోని ఎర్రని కాగితం ఆకర్షించింది. దాన్ని చేతిలోకి తీసుకుని చదవడం మొదలుపెట్టింది. అందులో ఇలా ఉంది. జనవరి 17, అట్లాంటిక్ మహాసముద్రం. మేము ఇండియాకి చెందిన లాంగ్ బోట్ అనే నౌకలో ప్రయాణిస్తున్నాం. అప్పుడు సమయం సాయంత్రం 5 గంటలైంది. ఆకాశం ఎంతో నిర్మలంగా ఉంది. నీలి జలాలు కళ్లకు ప్రశాంతతను కలిగిస్తున్నాయి. చల్లని గాలి ఒంటిని సుతారంగా తాకుతోంది. అందరం డ్యూటీ ముగించుకుని డెక్ మీదకి చేరుకుని వైన్ సేవిస్తున్నాం. ఇంతలో మా నౌకకు సమీపంలోని నీటిలో ఏదో అలజడి మొదలైంది. అంతా ఏదో పెద్ద జలచరం నీటిపైకి తేలుతుందని అనుకుని అటే చూస్తున్నాం. అయితే మేము ఊహించరాని సంఘటన ఒకటి అప్పుడు జరిగింది. బుడబుడబుడమని నీటిలో మొదట శబ్దం వచ్చింది. తర్వాత నీరు పైకి కిందికి తెరిలింది. తర్వాత హఠాత్తుగా ఒక స్త్రీ నీటిపై తేలింది. ఆమె ఎంతో అందంగా ఉంది. ఆమె తెల్లగా ఉంది. తెల్లగా అనడం కంటే బంగారు వర్ణంలో ఉందని చెప్పడం కరెక్ట్. ఆమె కేశాలు నల్లగా మెరుపులేనుతున్నాయి. ఆమె కళ్ళు ఎంతో పెద్దవి. నాసిక ఎంత అందంగా ఉంది అంటే నేను ఇప్పటి వరకు అటువంటి అందమైన నాసిక కలిగిన ఆడవాళ్లను ఎక్కడా చూడలేదు. అలాగే ఆమె చుబుకం చక్కగా వంపు తిరిగి ధనస్సును పోలి ఉంది.
ఆమె ఎటువంటి ఆచ్ఛాదన ధరించకపోవడం వల్ల ఆమె స్తనాలు కనిపిస్తున్నాయి. చేతులు పూల పాదుల్లా అందంగా నాజూగ్గా ఉన్నాయి. ఆమె దేహం ఎంతో బలంగా ఉంది. మేము ఆశ్చర్యంగా అటే చూస్తుండగా ఆమె కూడా మా వైపు చూసి ఆశ్చర్యపోతున్నట్లు కళ్ళు టపటపలాడించింది. అంతలోకే ఆమె తల క్రిందులుగా నీటిలోకి జారింది. అప్పుడే చూశాం, ఆమె తల నుండి నడుం వరకు మామూలు స్త్రీలాగా ఉంటే నడుం నుండి ఆమె శరీరం ఒక చేపలా తోక దానికి పొలుసులతో నిండి ఉంది. ఆ దృశ్యం చూసి మేము ఆశ్చర్యంతో బిగుసుకుపోయాం. అప్పటి వరకు మేము చూసిన ఆ సుందరి ఒక మత్స్యకన్య అని తెలిసి మేమంతా షాక్కి గురయ్యాం. మేము ఆ స్థితిలో ఉండగానే ఆమె మరోసారి నీటిపైకి తేలింది. ఈసారి ఆమె పరిచయస్తురాల్లా మా వైపు చూసి చిన్నగా నవ్వింది. ఆ నవ్వు ఎంతో అందంగా ఉంది. మేము కూడా నవ్వాం. అయితే అదే సమయంలో ఒక సంఘటన జరిగింది. మాలో బాగా తాగిన బీర్బల్ సింగ్ అనే సైలర్ మత్స్యకన్యను చూసి తాగిన ఉద్వేగంలో గందరగోళం సృష్టిస్తున్నాడు. తాగి ఉన్న అతను ఊపు కాసుకోలేక డెక్ మీద నుండి నీటిలోకి జారిపోయాడు. అంతా హాహాకారాలు చేశారు. కొంతమంది నౌకను ఆపాలని చెప్పడానికి కెప్టెన్ దగ్గరికి పరిగెత్తారు. అయితే అనూహ్యమైన సంఘటన ఒకటి జరిగింది. నీటిలో పడిపోయిన బీర్బల్ సింగ్ని సముద్రంలో ఉన్న మత్స్యకన్య ఒడిసి పట్టుకుంది. అతన్ని తన రెండు చేతులతో పైకెత్తి నౌక నుండి క్రిందకి జారవిడిచిన దోణిలాంటి దానిలో జాగ్రత్తగా ఉంచింది. మేమంతా బీర్బల్ సింగ్ని పైకి లాగాం. అలా అతని ప్రాణాలు దక్కాయి. దాంతో మేమంతా మత్స్యకన్య వైపు కృతజ్ఞతాపూర్వకంగా చూశాం. ఆమె కూడా మా వైపు చూసి నవ్వి వెంటనే నీటిలోకి జారిపోయింది. మా ప్రయాణం మొత్తం మళ్ళీ ఆమె మాకు కనిపిస్తుందేమో అని ఎంతగానో చూశాం. అయితే ఆమె మాకు మళ్ళీ కనిపించలేదు. ఈ విషయం మేము మర్చిపోలేకపోయాం. నిజానికి మత్స్యకన్య ఒక సాధారణ మానవుణ్ణి రక్షించిందని చెబితే ఎవరూ నమ్మరు. ప్రత్యక్షంగా చూడకపోతే నేను నమ్మను. అదొక అద్భుతం అంతే, అంతకంటే వివరించడానికి ఏమీ లేదు అని రాసి ఉంది. అదంతా చదివిన దీక్ష, అక్షజ్ మాటలు రానట్లు ఉండిపోయారు. ఆ గదిలో చీమ చిటుక్కుమంటే వినిపించేటంత నిశ్శబ్దం ఆవరించుకుని ఉంది. తొలుత దీక్షే తేరుకుని, మీ తాతగారి అనుభవాలు, పరిశోధనలు ఇలా చీకటి గదికి పరిమితమై ఉండిపోవడం కాదు, ప్రపంచానికి తెలియాలి. ఆయన పరిశోధన సారాంశం లోకానికి వెల్లడి కావాలి అంది పట్టుదలగా. ఆమె అలా అనగానే అక్షజ్ ఆమె వైపు అభిమానంగా చూశాడు. మామూలు మనుషులకు తెలియదు గాని రచయితలు, కవులు, అన్వేషకులు, పరిశోధకులు నిరంతరం మానవాళి గురించి ఆలోచిస్తారని, ఏ కొత్త ఆవిష్కరణ జరిగినా దాని ఫలితం మనుషులందరికీ సమానంగా అందాలని కోరుకుంటారని ఒక సందర్భంలో నా స్నేహితుడు అంటే నేను కాదని వాదించాను. వారంతా తమ స్వార్థం కొద్దీ పరిశోధనలు, అన్వేషణలు చేస్తారని, పేరు రావడమే వారి పరమావధి అని నేను అతన్ని హర్ట్ చేశాను. కానీ ఇప్పుడు మీ మాటలను బట్టి చూస్తే మా తాతగారి ఆవిష్కరణలను ప్రపంచానికి వెల్లడి చేయాలని మీరనడం చూస్తుంటే వారిలో ఎంత తపన దాగి ఉంటుందో అర్థమవుతోంది. మీరు చెప్పినట్లే చేద్దాం. అందుకు నా పూర్తి సహకారం మీకు తప్పకుండా ఉంటుంది అన్నాడు అక్షజ్. మంచిది. బహుశా మీ తాతగారు మత్స్యకన్యలు ఎక్కడుంటారో వారిని కనుక్కోవడానికి రహస్య సంకేతాలు, దారులు ఉంటే ఆ వివరాలు ఎక్కడో అక్కడ భద్రపరిచి ఉంటారు. మనకి గనుక అవి దొరికితే మనం మత్స్యకన్యల రహస్యపు ముడిని ఇట్టే విప్పొచ్చు అంది. అవును, మీరు ఆ వైపు వెతకండి, నేను ఈ వైపు వెతుకుతాను. మరుగున పడి ఉన్న మా తాతగారి ప్రజ్ఞను వెలికి తీయడానికి మీరు పూనుకుంటే ఆయన మనవడిగా నేనా మాత్రం చేయలేనా అంటూ ఆ గదిలో ఒక మూల ఉన్న ర్యాకులలో వెతకసాగాడు. ఏవో పుస్తకాలు, కాగితాలు, బ్లూ ప్రింట్లు, పాతబడి చివికిపోతున్న బౌండు పుస్తకాలు, ఫైళ్ళు, అందులో రాసి ఉన్న రకరకాల పేపర్లతో ఎక్కడ చూసినా గందరగోళంగా ఉంది. అయితే తనకు ఎంతో ఇష్టమైన సబ్జెక్టుకి చెందిన విషయాలే కనుక దీక్ష వాటిని చూసి అవి ఎంతవరకు పనికి వస్తాయో బేరీజు వేసుకొని పక్కన పడేస్తోంది. అలా చాలా కాగితాలు, పుస్తకాలు, ఫైళ్లు చూసింది. అక్షజ్ మాత్రం తన తాతగారి రాత ప్రతులను జాగ్రత్తగా చూస్తూ ఒక వారగా చదవడానికి వీలుగా అమర్చి పెడుతున్నాడు. కాలం వేగంగా దొర్లిపోతోంది. ఎడతెరిపి లేకుండా పనిచేయడం వల్ల ఇద్దరికీ చెమటలు పట్టేశాయి. అక్షజ్ చేస్తున్న పనాపి ఎక్స్క్యూజ్ మీ అని హాల్లోకి నడిచాడు. ఫ్రిడ్జ్లో నుండి 2 కోక్ టిన్నులు తీసుకుని వచ్చాడు. ప్లీజ్ తీసుకోండి అని ఒకటి ఆమెకు అందించాడు. దీక్ష బాగా అలసిపోవడం వల్ల దాహం వేసి కోక్ని ఓపెన్ చేసి గటగటా తాగేసింది. Thank you very much అంది. ఆమె ఇందాకటి కంటే ఇప్పుడు కాస్త ఫ్రీగా ఉన్న సంగతి అతను గుర్తించాడు. కంటి చివర్ల నుండి ఆమె వైపే చూస్తూ ఉండిపోయాడు. పనివల్ల ఆమె మొహం మీద పట్టిన చెమట బిందువుల్లా మెరుస్తోంది. బొట్టు కొద్దిగా తడిదేరి మెరుపులీనుతోంది. అలా చూస్తుంటే ఆమె చాలా అందంగా అనిపించి అతను చూపు తిప్పుకోలేకపోయాడు. అలా చూస్తూ ఉండిపోయాడు. అదే పనిగా ర్యాక్లలో వెతుకుతున్న దీక్ష కొద్దిసేపటికి అతని వైపు చూసింది. అతను తననే చూస్తూ నిలబడిపోయిన సంగతి గ్రహించి, ఏ మిస్టర్, ముందు పని అంది. ఆ మాటకి అక్షజ్ నవ్వి, అయితే ముందు పని తర్వాత సీయింగా అన్నాడు నవ్వుతూ. ఏమిటి సీయింగ్ అంది దీక్ష అర్థం కానట్టు. అదే మీరన్నదే కదా, ముందు పని అంటే అర్థమేమిటి? ముందు పని చేశాక తర్వాత మిమ్మల్ని చూసుకోవచ్చనే కదా అర్థం అన్నాడు. దానికి ఆమె అతని వైపు చిరుకోపంగా చూసి, అక్షజ్ బీ సీరియస్, మనం సాధించాల్సింది హిమాలయాలంత ఉంది, కానీ మనం ఇంకా మొదటి మెట్టు కూడా ఎక్కలేదు అంది. ఆమె సీరియస్నెస్కి అక్షజ్ తగ్గాడు. వెళ్ళి తాను కూడా తిరిగి వెదకడం మొదలుపెట్టాడు. ర్యాకులలో ఫైళ్లు తీస్తున్న దీక్షకి ఒక డైరీ దొరికింది. అది పాతగా చివికిపోయి ఉంది. ఆమె ఆ డైరీ ఓపెన్ చేసి చూసింది. అది 1967వ సంవత్సరం నాటి డైరీ.
లోపల ఏవో గుర్తులు, సింబల్స్ వంటివి ఉన్నాయి. మరికొన్ని పేజీలు తిప్పిన తర్వాత ఒకచోట ఏదో రాసి ఉండడంతో ఆమె దానిని చదవసాగింది. మెర్మెయిడ్లు, మత్స్యకన్యలను చూశామని ఎంతోమంది గతంలో తెలిపారు. అవన్నీ ఒక ఎత్తైతే ఈ భూమి మీద వేల సంవత్సరాల క్రితం రూపుదిద్దుకుని గొప్ప నాగరికతతో విలసిల్లిన అట్లాంటిస్లో మనం ఇప్పుడు చూడని ఎన్నో రకాల జంతువులు ఉండేవని, అలాగే మెర్మెయిడ్లు కూడా ఉండేవని పురాతన గ్రంథాలను అధ్యయనం చేస్తే తెలుస్తోంది. కొన్ని వేల సంవత్సరాల క్రితం రూపుదిద్దుకున్న అట్లాంటిస్ మహానగరం కొన్ని వేల సంవత్సరాల మనుగడ తర్వాత భారీ జలప్రళయానికి పతనమైంది. ఆ నగరం విలసిల్లిన తరుణంలో అక్కడ మెర్మెయిడ్లు కూడా ఉండేవని నేను పరిశోధన ద్వారా తెలుసుకున్నాను. అయితే ఇప్పుడు ఆ నగరము లేదు, అక్కడ మెర్మెయిడ్లు లేవు. అయితే మాత్రమే మామూలు మనుషులు కూడా చూడదగ్గ విధంగా ఎంతో స్వేచ్ఛ స్వాతంత్ర్యాలతో మెర్మెయిడ్లు సంచరించే చోటు ఒకటుందని కొన్ని ఆధారాలు దొరికాయి. వాటి ద్వారా పరిశోధిస్తే మెర్మెయిడ్లను చూసిన ఆధునిక మానవుడిగా ఎవరికైనా గుర్తింపు లభిస్తుంది. అయితే ఆ చోటు ఎక్కడుంది? అక్కడికి చేరుకోవడం ఎలా? ఆ డైరీలో అక్కడ అంతే రాసి ఉంది. పేజీలు అయిపోయాయి. దీక్ష అక్షజ్కి ఆ డైరీ చూపించి, ఇది 1967వ సంవత్సరంలో రాసిన డైరీ. ఇందులో మన పరిశోధనకు పనికి వచ్చే వివరాలు కొద్దిగానే ఉన్నాయి. దీని తర్వాత అంటే 1968వ సంవత్సరం డైరీ దొరికితే మనకి మరికొన్ని వివరాలు దొరకచ్చు అంది. ఇంకా ఉందండి, కథ కొనసాగుతుంది. మళ్ళీ వచ్చే వీడియోలో తర్వాతి భాగం తెలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.